నమస్తే, welcome to V News Telangana. నాచారంలోని అన్నపూర్ణ కాలనీలో ఉన్న వెస్లీ స్కూల్ రోడ్డు కబ్జా గురి అయిందని, ఆ స్థలంలో అక్రమంగా నిర్మాణం చేపట్టారని గత 3 నెలలుగా స్కూల్కు సంబంధించిన పూర్వ విద్యార్థులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ క్రమంలో న్యాయస్థానం ఆ నిర్మాణాన్ని ఆపాలని స్టే ఇచ్చింది. ఈ నేపథ్యంలో వెస్లీ స్కూల్లో పూర్వ విద్యార్థులు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. గత 35 సంవత్సరాల నుంచి వెస్లీ పాఠశాలకి ప్రధాన రహదారిగా ఉండేదన్నారు. ఈ రోజు కొంతమంది అక్రమంగా రోడ్డు స్థలాన్ని కబ్జా చేసి బహుళ అంతస్తులు నిర్మిస్తున్నారు. ఉప్పల్ స్థానిక ఎమ్మెల్యే, స్థానిక కార్పొరేటర్ అక్రమంగా నిర్మిస్తున్న బహుళ అంతస్తులకు మద్దతిస్తున్నారని ఆరోపణ చేశారు. ప్రజల పక్షం ఉండవలసిన అధికార ప్రతినిధులు ఇలా చేయడం సరైనది కాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, భూ కబ్జాదారులారా, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారిని వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, భూ కబ్జాదారులారా, భూ కబ్జాదారులారా, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, వెస్లీ స్కూల్ కు దారి వెంటనే, భూ కబ్జాదారులారా, భూ కబ్జాదారులారా.
ఇవాళ ఈ అఖిలపక్ష కమిటీ ద్వారా తెలియజేయాలనుకుంటున్నది ఏంటంటే, అన్యాక్రాంతం అవుతున్నటువంటి ప్రభుత్వ భూముల పైన అఖిలపక్ష కమిటీ ఏర్పరచుకున్నాము. ఇంతకు ముందు మన ఎన్టీఆర్ స్టూడియో వెనకాల ఇవాళ ప్రజెంట్ గా ఏర్పరచుకున్నటువంటి మార్కెట్ కమిటీని ఏ విధంగా అయితే ప్రభుత్వ భూమిని కాపాడుకొని ప్రజలకు ఉపయోగపడే మార్కెట్ కమిటీగా ఏర్పరచుకున్నామో, అదే విధంగా ఇవాళ ఇక్కడ స్కూల్ కి జరుగుతున్న అన్యాయం ఒకటే కాదు, ప్రభుత్వ భూములని అన్యాక్రాంతం చేస్తున్నటువంటి ఎవరైతే ఈ అవినీతి నాయకులు ఉన్నారో, భూ కబ్జాదారులు ఉన్నారో, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారో వారికి ఒక చెంపపెట్టుగా ఇవాళ మనకి హైకోర్టు నుంచి వచ్చిన ఈ ఆర్డర్ కాపీని మీ ముందు పెడుతున్నాము. ఈ సక్సెస్ లో మీడియా పాత్ర కూడా చాలా ఉంది. కాబట్టి మీ అందరూ ఈ నాచారం డివిజన్ లో ఇంతకు ముందుకు మంచి స్నేహభావంతోని అందరు పార్టీ వ్యక్తులు కలిసి అభివృద్ధి చేసుకున్నాము. దగ్గర దగ్గర 100 కోట్ల అభివృద్ధి నాచారం డివిజన్ లో గత 1905 నుంచి 2015 వరకు జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమేమి అభివృద్ధి జరిగిందో మీ అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి అఖిలపక్ష కమిటీ ఇట్లాంటి కార్యక్రమాల మీద పోరాటం చేస్తుంది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
తీసుకురావడం జరిగింది. ఏమని అంటే, మాకు ఇక్కడ రోడ్లు క్లోజ్ చేశారు కాబట్టి స్కూల్ కి సంబంధించి రోడ్లు ఓపెన్ చేయండి, మరియు స్కూల్ కు సంబంధించి ఇక్కడ ఏదైతే ఓపెన్ ల్యాండ్ ఉందో ఆ ఓపెన్ ల్యాండ్ ఓపెన్ ల్యాండ్ గానే ఉంచాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఏమని అంటే, ప్రజెంట్ కన్స్ట్రక్షన్ స్టాప్ చేయమని, ఉన్న బిల్డింగ్ ను సీజ్ చేయమని, మరియు ఈ యొక్క బిల్డింగ్ కు పవర్ కనెక్షన్ ఇవ్వొద్దని, ఈ యొక్క బిల్డింగ్ కి డ్రైనేజ్ కనెక్షన్ ఇవ్వొద్దని, ఈ బిల్డింగ్ థర్డ్ పార్టీకి ఎవరికి కూడా అగ్రిమెంట్ గాని రిజిస్ట్రేషన్ గాని చేయకూడదు, ఫర్దర్ ఆర్డర్స్ వచ్చేంత వరకు, హైకోర్టు ఆర్డర్ ఇచ్చేంత వరకు అని చెప్పి హైకోర్టు ఆర్డర్లో ఇవ్వడం జరిగింది. ఆ కాపీస్ అన్ని కూడా మీడియా మిత్రుల ద్వారా మీరు మీడియా మిత్రులందరూ కూడా మాకు ఎన్ని రోజులు మాకు మా ప్రెస్ మిత్రులు కానీ మరియు ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా అందరూ కూడా సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే మాకు గ్రామంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు, గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు అందరూ కూడా మద్దతు పలికారు. వారందరికీ కూడా మీ మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అందరు కూడా పొద్దున్న 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు దీక్షా శిబిరంలో పోలీసు వారు మాకు సహకరిస్తూనే టెంట్ వేయకుండా ఎండలో కూర్చోబెట్టినా సరే అందరూ ఈ స్కూలు పూర్వ విద్యార్థులు ఈ బీద స్కూల్ కోసము అందరం కూడా సంఘటితమై మేము పోరాటం చేయడం జరిగింది. ఆ ఫలితమే ఇప్పుడు మీకు ప్రెస్ నోట్స్ అన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది.
వెస్లీ స్కూల్లో మన మీడియా మిత్రులందరికీ, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. గత 4 రోజుల నుంచి ఎక్కడైతే నాచారం చౌరస్తాలో టెంట్ కూడా వేసుకోనియకుండా మరి అధికారులతోని మా మీద దౌర్జన్యం చేసి టెంట్ లేకుండా మైకు లేకుండా మాకు ఎంత ఇబ్బందులు పెట్టినా మేము ఎక్కడికి వెనకడుగు వేయకుండా ఈ యొక్క వెస్లీ స్కూల్ కి దారి కావాలి, అది యథావిధిగా ఏదైతే కొందరు కబ్జా చేసుకున్నారో ఆ కబ్జా చేసుకున్న దాన్ని విషయమై ఇంతకు ముందుకు సర్వే చేయించడం కూడా జరిగింది. కానీ ప్రజాప్రతినిధుల ప్రెషర్ వల్ల అధికారులు దాన్ని నీరుగారుస్తూ యథావిధిగా పనులు సాగుతున్నాయి. మేము పోరాడి పోరాడి అన్ని అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా వాళ్ళు వచ్చి చూసినా కూడా మళ్ళీ యథావిధిగా పనులు సాగుతున్నాయని నిరసన దీక్ష 4 రోజులుగా కొనసాగిస్తే మాకు న్యాయ వ్యవస్థ నుంచి నిన్న ఆదేశాలు రావడం జరిగింది. న్యాయ వ్యవస్థ మరి 9 డిపార్ట్మెంట్లకి మరి ఎవరైతే మనము కోర్టులో వేశామో ఆ 9 మంది అధికారుల పైన కూడా ఇది నోటీస్ వాళ్ళకు కూడా వెళ్లడం జరిగింది. ఇక్కడ ఎక్కడైతే 95 గజాలు ప్రభుత్వ బఫర్ జోన్ ఆక్రమించుకొని నిర్మిస్తున్నారని కూడా మనకు ఈ ఆర్డర్ కాపీలో మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ యొక్క అక్రమ నిర్మాణాన్ని కోర్టు సీజ్ చేయమని, నిర్మాణాన్ని ఆపేయమని మనకు ఇందులో తెలియజేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా వారికి ఎలక్ట్రిసిటీ సప్లై చేయొద్దని ఆర్డర్లు పేర్కొనడం జరిగింది. మేము గత 4 రోజుల నుంచి అక్కడ నిరసన వ్యక్తం చేస్తుంటే ఇదే ప్రాంతానికి చెందిన చాలా మంది కొందరు నాయకులు హేళన చేసి చులకనగా మాట్లాడారు. ఇది అయితదా, మీరు కొట్లాడుతుర్రు, టైం ఎందుకు వృధా చేసుకుంటుర్రు అని. మీ మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేయనేమనగా, మేము న్యాయశాఖని న్యాయంగా రావాల్సిన స్కూల్కి రావాల్సిన దారిని మేము అడిగినాం. దానివల్ల మాకు న్యాయ వ్యవస్థ నుంచి ఈ యొక్క మాకు సపోర్ట్ దొరికింది కాబట్టి చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఈ 4 రోజులు అక్కడ మనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క వివిధ పార్టీ నాయకులకు, మళ్ళా పూర్వ విద్యార్థులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.